మనలో చాలామంది కష్టపడి రాత్రనక పగలనక శ్రమించి కోట్ల డబ్బు సంపాదిస్తారు, ఒక స్టేజ్కి వచ్చేస్తారు. ఆ తర్వాత నుండే అసలు సమస్య మొదలవుద్ది. ఆ డబ్బు ఎలా వినియోగించాలో తెలియదు. నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను. ఈ మూఢనమ్మకాలు, పూజలు, యజ్ఞాలు, యాగాలని కోట్ల డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. డబ్బులు డబ్బులు చేస్తామని, డబ్బులు ప్రవాహంలో వచ్చేస్తాయని ఏవో పిచ్చి మాటలు నమ్మి అంత కష్టపడి అంత శ్రమించి కోట్ల డబ్బు సంపాదించిన తర్వాత అజ్ఞానంతో, అవివేకంతో ఇలా నేలపాలు చేయటం కరెక్టేనా? ఒక్కసారి ఆలోచించండి. ఈ దేశంలో ఒక్క పూట తిండి లేక పస్తులు ఉంటున్నారు. ఈ దేశంలో ఎంతోమంది బ్రిలియంట్ స్టూడెంట్స్ ఆర్థిక స్తోమత లేక పాచి పనులు, కూలి పనులు చేసుకుంటున్నారు. మీరు అంత డబ్బు సంపాదించిన తర్వాత మంచి పనులకి ఖర్చు పెట్టండి. మీరు మనుషులు దేవుడిలా మిగిలిపోతారు. ఈ మూఢనమ్మకాలకి అనవసరంగా ఖర్చు పెట్టొద్దు. వాటి వల్ల ఫలితాలు వస్తే రావో నాకు తెలియదు, కానీ ఒక మనిషి ఇంకో మనిషికి సహాయం చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి. అది బలంగా నమ్మాలి కూడా. మనం జనాలకి సహాయం చేసి దేవుడిలాగా మిగిలిపోవాలి తప్ప అనవసరమైన పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు చేస్తే చేసేవాడు డబ్బులు ఎలాగ పోతాయి, చేయించుకునేవాడు మాత్రం ధనవంతుడిలా ఎదిగిపోతాడు. అది ఒక్కసారి ఆలోచించండి. దేవుడిలా మిగిలిపోవటమా, వేరే ఒకడిని ధనవంతుడిలా మార్చటమా? మీరే ఆలోచించండి. మీ దగ్గర డబ్బు ఉంటే సహాయం చేయండి. ఆ సహాయం ఏదో విధంగా మీకు, మీ కుటుంబానికి హెల్ప్ అవుతుంది, ఏదో విధంగా మిమ్మల్ని ఆదుకుంటుంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు.
ఎంతో ఫాస్ట్గా గ్రో అవుతున్న ఈ భారతదేశంలో ఇంకా అవివేకంతో, అజ్ఞానంతో మనం మిగిలిపోతున్నాం. ఎంతో చదువులు చదువుకుని ఒక్కసారి ఆలోచించండి. మీ దగ్గర డబ్బుంటే మీ స్తోమతకు తగ్గట్టుగానే మిగిలిన వారికి సహాయం చేయండి. దేవుడిలా మిగిలిపోండి.